మన ఇందిరానగర్ 29వ వార్డు ఇందిరానగర్లోని శ్రీ వరసిద్ధి వినాయక మహోత్సవం జరుగుతుంది. కావున మన కోట్రేకే హరికృష్ణయ్య గారిని పిలవడం జరిగింది. దానికి మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. అయ్యగారికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అయ్యా.
Thank you.
మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఇందిరానగర్ 29వ వార్డు యూత్ అందరు కలిసి వినాయకుని పండగ జరుపుకుంటున్నారు. 27వ సంవత్సరము. ఇలాగే ఇంకా ఎన్ని ఏళ్ళైనా చేసుకోవాలని చెప్పి మరీ మరీ ఇక్కడ యూత్కి అందరి ఇక్కడ వచ్చిన ప్రజలకందరికీ కోరుకుంటాం. అందరికీ ముఖ్యంగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నమస్కారం.
జై జై జై.
ఈ 27 సంవత్సరానికి మా మున్సిపాలిటీ అయిన వైస్ చైర్మన్ గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉత్సాహంగా ఉంది. ఎందుకనగా ప్రతి ఏటా ప్రతి సంవత్సరం చిన్న పిల్లని కాకుండా ఎవరైనా వినాయక చవితి కోసం వెళితే ఎక్కడ అని అడిగేసి ప్రతి చోట అడిగేసి అయ్యగారు 5,000 అంటే పెద్ద సహాయం అది. ఎందుకంటే ఒక విగ్రహం వచ్చేస్తుంది 5,000 అంటే. 5,000 సహాయం ప్రతి ఒక్కరు, చిన్న కాదు పెద్ద కాదు, ఏ వినాయకుడు అని కాదు, ప్రతి ఒక్కరికి సహాయం చేయడం అనేది ఆయనకున్న గొప్పతనంతో మాకు చాలా ఆనంద ఉత్సాహం మా డోన్ ప్రజలు చేసుకున్న ఆనందం సంతోషంగా మేము ఉపయోగపడుతుంది. ఎందుకంటే డోన్లు ఎక్కడ పోయినా హరికృష్ణ అంటే మనం పోతానే 5,000 వస్తున్నాడంటే మాకు చాలా ఆనందంగా చేస్తుంది. ఎందుకంటే ప్రతి ఏటా ఇదే కాదు, దాదాపు ఒక 10 ఏళ్ళ నుంచి అయ్యకాడికి వెళ్తున్నాము చందాకి. ప్రతి ఏటా 5 సంవత్సరాల నుంచి ఒక 5,000 అంటే పెద్ద మాకు ఇప్పుడు 10,000 రాశాడు. ఎందుకంటే విగ్రహాన్ని ఇంకా పెంచుతూ పోతుంది, బాగా చేయండి, అందరు కుల మతం భేదాలు లేకుండా బాగా చేయండి అని చెప్పి మాకు చాలా ప్రోత్సహించాడు. అలాగే పిల్ల పాపలతో అందరితో బాగా కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా ఉండాలి. ప్రతి ఏటా గొప్పగా బాగా పండుగ మన హిందూ సమాజానికి గొప్పగా చూపించాలని చెప్పి హరిగారు మాకు సజెషన్ ఇవ్వడం జరిగింది. Thank you sir, thank you sir, thank you sir. మాకు వచ్చినందుకు సార్ మాకు చాలా సంతోషమే సార్ వచ్చినందుకు. Thank you sir.
మన ఇందిరా.